Welcome to Sunday special. స్వయం కృషితో ఒక సామాన్యుడు ఏం సాధించగలడనేది చెప్పడానికి పుస్తకాలు రాయక్కర్లేదు, సినిమాలు తీయక్కర్లేదు, ఆయన్ని చూస్తే చాలు. ఆయనే మెగాస్టార్ చిరంజీవి. సినిమా ఇండస్ట్రీలోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి నటుడిగా మారి స్టార్ హీరోగా ఎదిగి కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు చిరంజీవి. ఆయన ఇప్పటి వరకు ఎన్నో సినిమాల్లో ఎంతో మంది కథానాయికలతో నటించారు. అయితే ఎంత మందితో నటించినా రాధికతో మాత్రం చిరంజీవికి ప్రత్యేకమైన అనుబంధం. వీరిద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు, ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. చిరంజీవికి రాధికతో ఉన్న అనుబంధం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండున పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో జన్మించారు. చిన్నప్పటి నుంచి నటనపై మక్కువతో చదువు పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చెన్నైకి వెళ్లారు. అక్కడ మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరి యాక్టింగ్ లో ట్రైనింగ్ తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పునాదిరాళ్లు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు చిరంజీవి. అయితే ఈ సినిమా కంటే ముందు ప్రాణం ఖరీదు అనే సినిమా రిలీజ్ అయింది. బాపు దర్శకత్వంలో వచ్చిన మన ఊరి పాండవులు సినిమాతో చిరంజీవికి మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత హీరోగానే కాదు విలన్ గాను నటించారు చిరంజీవి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన I love you అనే సినిమాలో ఆయన నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు స్టార్ హీరోలుగా రాణిస్తున్న సమయంలోనూ చిరంజీవి తన సినిమాలతో ఆకట్టుకుని అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. తెలుగు ఇండస్ట్రీలో డాన్స్ అంటే అప్పట్లో అక్కినేని గురించి మాట్లాడుకునేవాళ్లు. ఆ తర్వాత తరంలో డాన్స్ అంటే చిరంజీవి, చిరంజీవి అంటే డాన్స్. ఆయన స్టెప్పులకు ఊగని ప్రేక్షకులు ఉండరు. చిరంజీవి కెరీర్ ప్రారంభంలో యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత చంటబ్బాయి సినిమాలో హాస్య ప్రధాన పాత్రలో కూడా నటించి మెప్పించారు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన స్వయం కృషి చిత్రంతో చిరంజీవి మొట్టమొదటిసారిగా ఉత్తమ నటుడిగా నంది అవార్డును అందుకున్నారు. ఆ సినిమాతో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ఇక అప్పటి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. ఆయనతో ఎందరో అగ్ర హీరోయిన్లు నటించి మెప్పించారు. అయితే చిరంజీవి రాధిక కాంబినేషన్ లో వచ్చిన సినిమాలకు మాత్రం సూపర్ క్రేజ్ ఉండేది. చిరంజీవి హీరోగా రూపొందిన న్యాయం కావాలి అనే సినిమాతో రాధిక తన కెరీర్ ని మొదలుపెట్టింది. నాటి నుంచి నేటి వరకు వీరిద్దరి మధ్య మంచి స్నేహం కొనసాగుతూనే ఉంది. వీరిద్దరూ కలిసి న్యాయం కావాలి, అభిలాష, దొంగమొగుడు తదితర చిత్రాల్లో నటించారు. వీరి కాంబినేషన్ లో దాదాపు పదహారు చిత్రాలు వచ్చాయి. అందుకని చిరంజీవి కుటుంబంతో రాధికకు ప్రత్యేక అనుబంధం ఉంది. న్యాయం కావాలి అనే సినిమాలో నటించినప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఈ సినిమా తర్వాత కూడా వీరిద్దరి కాంబినేషన్ లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు కూడా వచ్చాయి. ఆ సినిమాల్లో వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా ఎంతో అద్భుతంగా ఉంది. వీటితో పాటు వీరిద్దరిపై ఎన్నో రూమర్లు వచ్చినా వారి మధ్య ఉన్న బంధాన్ని అవి విడదీయలేకపోయాయని చెప్పొచ్చు.
ఇదిలా ఉంటే రాధిక ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో చిరంజీవితో అనుబంధం గురించి చెబుతూ ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని బయటపెట్టారు. ఇంతకీ ఆ విషయం ఏంటంటే, న్యాయం కావాలి సినిమా షూటింగ్ సమయంలో చిరంజీవి రాధిక మధ్య ఓ ఆసక్తికర సంఘటన జరిగిందట. ఒకరోజు షూటింగ్ లో భాగంగా చిరంజీవిని రాధిక చెంపదెబ్బ కొట్టే సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారట. ఆ సన్నివేశానికి ఏకంగా రాధిక ఇరవై నాలుగు టేక్స్ తీసుకుందట. ఆ ఇరవై నాలుగు సార్లు రాధిక చిరంజీవిని చెంప మీద కొట్టిందట. దాంతో చిరంజీవి చెంప బాగా కందిపోయి చెంప ఎర్రగా ఉబ్బిపోయిందట. దాంతో రాధిక సారీ చెప్పడానికి వెళ్ళినప్పుడు చిరు, పర్వాలేదమ్మా, నా చెంపను బాగానే వాయించావమ్మా అంటూ నవ్వారట. అయితే రాధిక ఇలా టేకులు తీసుకుంటుండటంతో డైరెక్టర్ కోదండరామిరెడ్డి సీరియస్ అయ్యారట. ఇప్పుడు రాధిక ఆ పాత్రలో లీనమై నిజంగానే కొట్టడం వల్లే చిరంజీవి చెంప ఎర్రగా అయిపోయిందట. ఈ విషయాన్ని రాధిక ఇంటర్వ్యూలో బయటపెట్టారు. ఇదిలా ఉంటే చిరంజీవి శరత్ కుమార్ మధ్య కూడా మంచి అనుబంధం ఉంది. ఒకానొక దశలో శరత్ కుమార్ కష్టాల్లో ఉన్నప్పుడు చిరంజీవినే ఆదుకున్నారట. ఈ విషయాన్ని స్వయంగా శరత్ కుమారే బయటపెట్టారు. ఇంతకీ ఏం చెప్పారంటే, శరత్ కుమార్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఓ నిర్మాత చిరంజీవి డేట్స్ ఇప్పిస్తే లాభాల్లో వాటా ఇస్తానని చెప్పారట. తన ఆర్థిక ఇబ్బందుల గురించి చిరంజీవికి చెబితే శరత్ కుమార్ చెప్పిన నిర్మాతకు డేట్స్ ఇచ్చారట. పైగా ఆ సినిమాకి చిరంజీవి రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదట. ఈ విధంగా శరత్ కుమార్ ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి బయటపడడానికి హెల్ప్ చేశారట మెగాస్టార్. ఈ విషయాన్ని శరత్ కుమార్ ఒక ఇంటర్వ్యూలో చెబుతూ ఎమోషనల్ అయ్యారు. ఇలా చిరంజీవితో రాధిక శరత్ కుమార్ ఇద్దరికీ మంచి అనుబంధం ఉంది. రాధిక తన బ్యానర్లో సినిమాలతో పాటు సీరియల్స్ కూడా నిర్మిస్తుంది. ఇప్పుడు తన బ్యానర్లో చిరంజీవితో ఓ సినిమా నిర్మించాలి అనుకుంటుందట. ఈ విషయాన్ని చిరంజీవితో చెబితే ఓకే తప్పకుండా చేద్దామని మాటిచ్చారట. ప్రస్తుతం చిరంజీవి విశ్వంభర మూవీలో చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత అనిల్ రాయపూడితో ఓ సినిమా చేస్తున్నారు. అలాగే దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలతో ఓ సినిమాను అనౌన్స్ చేశారు. ఈ మూవీ తర్వాత చిరుతో సినిమా చేసేందుకు బాబీ ఓ కథను రెడీ చేస్తున్నాడు. అలాగే హరీష్ శంకర్ కూడా ఎప్పటి నుంచో చిరుతో సినిమా చేయాలి అనుకుంటున్నారు. ఇలా చిరు వరుసగా సినిమాలు చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరి రాధిక బ్యానర్లో కూడా చిరు సినిమాను త్వరలో చేస్తారేమో. ఏదేమైనా చిరు రాధికా శరత్ కుమార్ అనుబంధం ప్రత్యేకమే.